ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి జంతు సంబంధమైన ఆహారాలు ఎక్కువగా వాడటం అలవాటుగా ఇష్టంగా మారింది. గుడ్డు, పాలు, మాంసాహారాలు ఇవి ఎక్కువ పోషకాలు ఉంటాయి, ఆరోగ్యానికి మంచిదని, రుచినిస్తాయని ఒక హ్యాబిట్గా చిన్నప్పటి నుంచి పేరెంట్స్ అలవాటు చేయటం, డాక్టర్లు బాగా డైటీషియన్లు ఎక్కువ ఇట్లాంటి వాటిని చెప్పటం ద్వారా చాలామంది అటువైపు వెళ్ళి ఎక్కువగా ఇష్టపడి తింటున్నారు. ఇలాంటి ఆహారాల వల్ల శరీరం యొక్క వాస్తవ వయసు కంటే శరీరం లోపల అవయవాలు, జీవక్రియ యొక్క వయసు పెద్దదిగా కనపడుతున్నది ఇలాంటి ఆహారాలకి. అదే వెగాన్ డైట్ తిన్నప్పుడు, వెజిటేరియన్ ఫుడ్, ప్లాంట్ ఫుడ్ మాత్రమే తిన్నప్పుడు మన వాస్తవ వయసు కంటే శరీరం యొక్క వయసు బాగా తగ్గుతున్నట్టు, అంటే వయసు పైబడుతున్నా యవ్వనంగా మనం ఉంటున్నట్లు స్పష్టంగా సైంటిఫిక్ పరిశోధనలు ఈ మధ్య రుజువు చేశాయి. అందుకని జంతు సంబంధమైన ఆహారాల కంటే వృక్ష సంబంధమైన ఆహారాలు ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మనం ఎక్కువ కాలం ఆయుష్తో ఆరోగ్యకరంగా, యవ్వనంగా, మంచి జీవక్రియతో సజావుగా సాగటానికి ఈ శరీరం సహకరిస్తుందని రుజువు చేసింది. మరి పరిశోధనలు తాజా పరిశోధనలు అమెరికాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వారు స్పెషల్గా ఈ పరిశోధన చేశారు. ఎవరి మీద చేశారో వింటే చాలా స్పెషల్గా, ఇన్ని సంవత్సరాలు మనం ఎప్పుడు చెప్పని పరిశోధన ఇది. అసలు 21 ఏకరూప కవలల మీద చేశారు. అంటే ఒకే రకంగా ఉంటారు కవల పిల్లలు ఇద్దరు, అసలు ఇంత కూడా కనిపెట్టలేం అలాంటి వారిని. వీళ్ళకి 40 ఏజ్ ఉన్నవారిని తీసుకున్నారు. ఈ 21 జంటల కవలలు కూడా ఊబకాయలే అందరూ, 40 ఏజ్ ఉన్నవారు. ఉదాహరణకి ఇప్పుడు మనం తెలుగులో చూస్తే రామ్ లక్ష్మణ్లు స్టంట్ మాస్టర్లు ఉంటారు. ఇప్పుడు నాకు 10-15 సంవత్సరాల నుంచి తెలుసు, కానీ ఇప్పటికీ ఎవరు రామో ఎవరు లక్ష్మణో నేను కనిపెట్టలేను ఈరోజుకి కూడా. అంటే అసలు వాళ్ళలో జన్యువులు కూడా దగ్గర దగ్గర ఎక్కువ భాగం ఒకే రకంగా ఉంటాయి. అందుకని ఏకరూప కవలలు అంటారు వాళ్ళని. లోపల్లో కూడా జీన్స్లో కూడా అట్లాగే ఉంటాయి. కాబట్టి ఇలాంటి వారిని తీసుకుని ఈ స్పెషల్గా పరిశోధన వేగాన్ డైట్ కవలల్లో ఒకరికి, గుడ్డు పాలు మాంసాహారాలు కవలల్లో మరొకరికి, ఇద్దరికి సారూప్యత ఒకే రకంగా ఉంటుంది జీన్స్లో దగ్గర దగ్గర, కానీ డిఫరెన్స్ ఆహారాన్ని బట్టి కొలవటం కోసం అలాంటి బెస్ట్ స్టడీ కోసం వీళ్ళని తీసుకున్నారన్నమాట. 8 వారాల పాటు ఏకరూప కవలల పైన చేసిన పరిశోధన ఇది. ఇందులో ఒకరికి మనకి వేగాన్ డైట్ అంటే తెలుసు కదా, fruits, salads, nuts, dry fruits, fruits అన్నీ వృక్ష సంబంధమైన ఆహారాల్ని వీళ్ళకి తినిపించడం జరిగిందనమాట. ఇంకొక కమలకి అంటే ఇంకొక 21 మందికి వేరు చేసి వాళ్ళకి అచ్చంగా జంతు సంబంధమైన ఆహారాలు అంటే పాలు, గుడ్లు, మాంసాహారాలు ఇలాంటి ప్రొడక్ట్స్ ఇవ్వటం జరిగింది. ఈ 8 వారాల్లో ఏం గమనించారు వీళ్ళంటే, ఎవరైతే వేగాన్ డైట్ తీసుకున్నారో 21 మంది వీళ్ళకి మాత్రం 2 కేజీలు వెయిట్ తగ్గటంతో పాటు వాస్తవ వయసు కంటే వీళ్ళ శరీర అవయవాల యొక్క వయసు వీళ్ళలో గణనీయంగా తగ్గినట్టు ఈ 8 వారాల్లోనే గమనించారు. వీళ్ళలో జీవక్రియ చాలా సజావుగా ఉన్నట్టు, వీళ్ళల్లో అవయవాలు కూడా టెస్ట్ చేసినప్పుడు హార్ట్ తక్కువ ఉన్న ఏజ్లో ఎట్లా పనిచేస్తుందో మళ్ళీ అలా పనిచేసినట్లు, లివర్, ప్యాంక్రియాస్, ఇతర సెల్స్లోను మెటబాలిజం ఇవన్నీ స్టడీ చేస్తే శరీరం వయసు వాస్తవ వయసు కంటే బాగా గణనీయంగా తగ్గినట్టు వేగాన్ డైట్ తీసుకున్న వారిలో గమనించారు. అదే ఏకరూప కవలల్లో 21 మందికి యానిమల్ ఫుడ్, గుడ్డు, పాలు, మాంసాహారాలు ఇట్లాంటివి పెట్టినప్పుడు వాళ్ళలో ఏ విధమైన మార్పు లేదు. అంటే బరువు తగ్గటంలో లేదు, ఏజ్ కూడా వాళ్ళ శరీరం వయసు వాస్తవ వయసుకి సమానంగానే ఉంది. అందుకనే మన ఋషులు న్యాచురల్ ఫుడ్ తినటం వల్ల ఇప్పుడు అప్పుడప్పుడు ఎవరైనా ఇతర రాష్ట్రాల్లో నార్త్లో కూడా ఎప్పుడన్నా హైదరాబాద్ కూడా వచ్చినప్పుడు కొంతమంది వీడియోస్ పెడుతుంటారు కదా, నా వయసు 105 అంటారు ఎవరన్నా వచ్చి, వాళ్ళు చూస్తే ఏ 80-90 లాగా కనపడతారు మనకి. అందుకని వాస్తవ వయసు కంటే శరీరం వయసు చాలా చిన్నగా ఉంటుందన్నమాట. అవయవాలు కూడా యవ్వనంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువ కాలం యాక్టివ్గా ఎనర్జెటిక్గా పనిచేయడానికి వీళ్ళకి మేధాశక్తి ముసలితనంలో కూడా మెమరీ కానీ ఇవన్నీ యాక్టివ్గా ఉండటానికి బాగా ఉపయోగం. అందుకనే మన ఋషులు అడవులకు వెళ్ళిపోయి ప్రకృతిలో ఉండే విత్తనాలు, పళ్ళు, దుంపలు, కాయలు ఇట్లాంటి వాటి మీద ఆధారపడి జీవించటం, అవి కూడా ఒకసారే తినటం, ఎక్కువ గ్యాప్ ఇవ్వటం వల్ల అందుకనే ఋషులు ఆయుష్ పెరగటంతో పాటు యవ్వనంగా ఎక్కువ కాలం పాటు ఋషులు ఉండటానికి కూడా ఇది కరెక్ట్ అయిందని ఋషులు ఇచ్చిన ఎగ్జాంపుల్స్ మన ఆచారాల్లో ఉన్నవి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుకని ఏకభుక్తే సదా యోగి, యోగి జీవితం గడపాలనుకునే వాళ్ళందరూ ఏకభుక్తం చేయాలి, ఇట్లాంటి అపక్వాహారాలు తినాలంటుంటారనమాట. అందుకని ఎప్పటికైనా ఆలోచించండి, యానిమల్ ఫుడ్స్ కంటే ప్లాంట్ ఫుడ్స్ ఎంత ఆరోగ్యాన్ని, ఎంత యవ్వనాన్ని, ఎంత శక్తిని, ఎంత సామర్థ్యాల్ని ఎంత ఆయుష్ని ప్రసాదిస్తాయో మీకు ఇప్పుడు బాగా అర్థమైంది కదా. అందుకని ఎక్కడైనా సరే మనం చెప్పుకునే ఎండు విత్తనాలు నానబెట్టుకు తింటాము, ఎండు ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ని బాగా తినటము, ఫ్రూట్స్ ఎక్కువ తినటము, వెజిటబుల్ జ్యూసులు కానీ ఫ్రూట్ జ్యూసులు కానీ ఎక్కువగా త్రాగటము, ఇలాంటి సహజమైన ఆహారాలు మీరు ఎక్కువగా తీసుకోండి. ఎక్కువ కాలం యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, యవ్వనంగా మీరు పనిచేయచ్చు. ఇప్పుడు నేను ఎప్పుడు ఎగ్జాంపుల్కి చెప్తుంటా, మేము 30 ఏళ్ల క్రితం ఎట్లా పనిచేసాం, ఇప్పటికీ రిటైర్మెంట్ ఏజ్ వచ్చిన అన్ని సంవత్సరాలు మళ్ళీ అట్లా హాయిగానే పనిచేయగలుగుతున్నాం. ఏమాత్రం ఏజ్ పెరిగినట్టు సిమ్టమ్స్ కొద్దిగా కనపట్ల. ఇప్పుడు అట్లాంటి టెస్టులు మనకి ఇంకా రాలేదు. అలా కనుక వస్తే ఇప్పుడు నా వాస్తవిక వయస్సు కంటే నా లోపల శరీరం యొక్క అవయవాల యొక్క వయసు తీసుకుంటే 30-35 సంవత్సరాల వయసులో వారికి ఇప్పుడున్న యూత్కి ఎట్లా ఉంటుందో నాకు రిటైర్మెంట్ ఏజ్లో కూడా నా అవయవాలు అట్లా పనిచేస్తున్నట్టు టెస్ట్లో వస్తాయి. అందుకని వాస్తవ వయసు కంటే శరీరం వయసు తగ్గిపోతూ ఉంటుంది. అందుకే ఎక్కువ కాలం యవ్వనంగా ఉండటానికి డైట్స్ అద్భుతంగా పనికొస్తాయి. అలాగే naturopathy విధానంలో చెప్పే intermediate fasting, fasting, juice fasting, fruit fasting ఇవన్నీ కూడా డీటాక్సిఫికేషన్ ప్రక్రియలు యాక్టివ్గా జరిగేట్టు చేస్తాయి. కాబట్టి మిమ్మల్ని వాస్తవ వయసు కంటే ఇంకా వెనక్కి వెళ్ళేటట్టు చేస్తాయి, యవ్వనంగా అయ్యేటట్టు చేస్తాయి. కాబట్టి ఇలాంటి naturopathy పద్ధతులని, న్యాచురల్ ఆహారాల్ని మనం బాగా తీసుకుని ఆధారపడి జీవిస్తే మనకు మన కుటుంబీకులందరికీ కాస్త ఆయురారోగ్యాలు ఆనందంగా ఉండటానికి ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.